గత కొన్ని నెలలుగా అండి నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను, మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నాను. ఒకరి ఇంటికి వెళ్తే వాళ్ళ ఇల్లు కొత్తగా కట్టుకున్నారండి. వాళ్ళు ఒకటే అన్నారు, అసలు మేము వైసీపీ పార్టీకి ఎందుకు ఓటేస్తాం, ఎందుకు ఓటేయాలి, మేము ఓటేయం, మా ఓటు టీడీపీకే, అది ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు, మేము టీడీపీకే వేస్తాము. వాళ్ళు చాలా అంటే చాలా బాధ స్థితిలో ఉన్నారు, బాధలు చెప్పుకుంటున్నారు. ఇసుక టీడీపీ పార్టీ ఉన్నప్పుడు అండి ఫ్రీగా ఉచితంగా లభించేది, కానీ వైసీపీ పార్టీ వచ్చినప్పుడు ఇసుక ధరలు పెంచేశారు. అసలు ఉచితంగా లభించే ఇసుకని ఈరోజు ధరలు పెంచి అమ్ముతున్నారండి. ఒక ఇసుక లారీ కావాలంటే నలభై వేలు రూపాయలు కట్టాలి. అమ్మ మా ఇంటికి మూడు ఇసుక లారీలు కావాలి అంటే నలభై వేలు ఇంటూ మూడు అండి, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు రూపాయలు కేవలం ఇసుకకయిందమ్మా. మేము అసలు వైసీపీకి ఎందుకు వేస్తాం? ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఇసుకకే కేవలం ఒక లక్ష ఇరవై వేలు అయితే మిగతా ఎక్స్పెన్సెస్ తీసుకోండి, మొత్తం ఇల్లు కట్టుకోవడానికే రెండు లక్షలు అయింది. మేము అసలు నిరుపేదలము, మాకు అసలు తాగడానికి మంచినీళ్ళు ఇవ్వట్లేదు, పెన్షన్ అసలు రావట్లేదు, అసలు మేము ఎలా బతుకుతాం అనుకుంటున్నారు. అలాంటి వైసీపీ పార్టీకి మేము ఎందుకు ఓటేస్తాం? మా ఓటు హండ్రెడ్ పర్సెంట్ టీడీపీకే అని చెప్తున్నారండి. మీ అందరికీ తెలుసు, two thousand fourteen to two thousand nineteen అండి టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నాన్నగారు ఉన్నప్పుడు ప్రతి ఇంటికి బ్లూ వాటర్ పైప్ లైన్స్ వేశారండి. సంగం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా ప్యూర్ మినరల్ వాటర్ వచ్చేటట్టు చేశారు. అది మధ్యలోనే ఆపేశారండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే పూర్తయిపోయింది, టెన్ పర్సెంట్ పార్టీ రావడం వల్ల రాలేదండి. మీరు మీరు ఇందాక చెప్పిన గృహ నిర్మాణం తీసుకుంటే పాపం నిరుపేదలండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా అంటే చాలా తక్కువగా ఉండిద్ది. అసలు రెండు లక్షలు పెట్టి వాళ్ళు ఇల్లు ఎలా కట్టుకుంటారు? టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు two thousand fourteen to two thousand nineteen అండి, మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు, గుడిసెలో పెరిగారు కాబట్టి మినిస్టర్ అయినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఖచ్చితంగా నేను నిరుపేదలకి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ టిడ్కో ఇల్లండి, హై అండ్ టెక్నాలజీ గ్రనైట్తో, మీరు కిచెన్ కూడా లోపల ఇంటికెళ్ళి చూస్తూ ఉంటే కిచెన్ కూడా గ్రనైట్తో ఉంటుంది. అలాంటి ఇల్లు మూలన పడేశారు. ఎలానా నిరుపేదలకి రావాలని ఎయిట్ మంత్స్లో పూర్తి చేశారంటే ఎనిమిది నెలల్లో. కానీ ఈరోజు ఆ ఇల్లు ఏమైపోయాయి, మూలన పడిపోయి ఉన్నాయి. మీరు రోడ్స్ తీసుకోండి, ఈరోజు మనం ఈ రోడ్ పైన నిలబడ్డాం, కానీ ఎన్ని గుంతలు ఉన్నాయండి, ఎంత దరిద్రంగా ఉంది. పక్కనే మురిక్కాలవ గబ్బు కొడుతుంది, ఆ మురిక్కాలలో చాలా చెత్త ఉంది. అసలు నాలుగేళ్ల నుంచి వైసీపీ వాళ్ళు రాలేదు, ఆ చెత్త క్లీన్ చేయట్లేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే పిల్లలు కూడా మురిక్కాలలో పడిపోయే కూడా ఉన్నాయి, మీ అందరూ గమనిస్తున్నారు. పార్క్స్ తీసుకోండి, పార్క్స్ ఎంత అద్భుతంగా చేశారండి. మా నాన్నగారు రాకముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో మినిస్టర్గా అసలు పార్క్స్ అని ఉన్నాయా నెల్లూరులో? లేవు. మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలు తిరిగి అక్కడున్న టెక్నాలజీ, అక్కడున్న మనుషుల్ని మొత్తం గమనించి ఫ్యాక్టరీస్తో మాట్లాడి అవి ఏమేమైతే అక్కడ బాగున్నాయో ఆ అభివృద్ధిని ఇక్కడ నెల్లూరుకి తీసుకొద్దాం, ఆంధ్రప్రదేశ్కి తీసుకొద్దాం అనుకున్నారు, తీసుకొచ్చారు.